మనం వరదాపురం రుస్తుం మైకా మైన్లో ఉన్నాం. పక్కన భారత్ మైన్, రెండు కలిసి అరవై తొమ్మిది డెబ్బై ఎకరాలు. ఇది లీజ్ రెన్యువల్ చేయలే వాళ్ళకి ఇన్ టైంలో పెట్టినా. కానీ ఒక twenty one twenty two day two days back Kakani Govardhan Reddy batch దిగిపోయింది. కాకాని వ్యవసాయ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఊరు పక్కన ఊరిది, కూతవేటులో ఆయన ఊరు, ఆయన మండలం, ఆయనకి రాజకీయ జన్మనిచ్చిన ప్లేసు. ఇక్కడ మైనింగ్ స్టార్ట్ అయితే మేము ఒక పదిహేను రోజుల క్రితం వచ్చాం. వస్తే మిషన్లు రెండు మూడు మిషన్లు ఉన్నాయి, ఆపేశారు భయపడి. మేము వెళ్ళిపోయినాం, అయిపోయింది. వాళ్ళు డిసెంబర్ ఏడో తేదీ ఆ రుస్తుం మైన్ వాళ్ళు ఒక హైకోర్టు ఆర్డర్ తెచ్చారు. వాళ్ళది చట్ట ప్రకారం రెన్యువల్ అప్లికేషన్ ప్రాసెస్ చేయండి, ఈ లోపల police and mining illegal mining మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి, వదిలిపెట్టబాకండి అని ఇచ్చింది. అంటే డిసెంబర్ ఏడు అంటే ఎన్ని రోజులు అయిపోయింది? ఈరోజు డేట్ ఎంత? పదిహేడో తేదీ. అయినా ఒక మైనింగ్, ఒక పోలీస్, ఒక రెవెన్యూ, ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఒక ఎస్పీ, నేను వీళ్ళందరికీ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఆ జీపీఎస్ లొకేషన్స్తో కూడా వాళ్ళకి మెయిల్ పెట్టా, చీఫ్ సెక్రటరీకి పెట్టాను, డీజీపీకి పెట్టాను, కలెక్టర్కి పెట్టాను, ఎస్పీకి పెట్టాను, డిఎంజీకి పెట్టాను. ఇంకేం చేయాలా? హైకోర్టు ఆర్డర్ లేదు వీళ్ళకి. ఒక పర్మిట్ లే, ఒక లీ మైనింగ్ లీజ్ లే, ఒక పర్మిట్ లే, ఒక సీనరేజ్ ఛార్జ్ లే, ఒక డెడ్ రెంట్ లే, ఎలాంటి కాగితం లే. ఇప్పుడు ఏడుకొస్తే పద్నాలుగు హిటాచీలు, టూ హండ్రెడ్ కెపాసిటీ పద్నాలుగు హిటాచీలు, ముప్పై నలభై ట్రక్కులు. ఇంకా వచ్చాను నేను సాయంత్రం. ఇది ప్రజల ఆస్తి కాపాడాల్సిన బాధ్యత, ప్రజా జీవితంలో పబ్లిక్ లైఫ్లో ఉండే వాళ్ళకి మా బాధ్యత ఇది. ఈ దోపిడీ మేము చూడలే. అదేమంటే భారతమ్మకి పంపిస్తున్నాం, కుర్ర మేము దోచుకుంటాం. విజయసాయిరెడ్డి బ్రోకరు, భారతమ్మ లోటస్ పాండ్కి ఇక్కడ పన్నెండు కోట్లు, అక్కడ పన్నెండు కోట్లు పోవాలా, ఇరవై నాలుగు కోట్లు. కానీ వీళ్ళు ఒక రెండు వందల కోట్లు దోచుకోవాలా, నెలకి రెండు మూడు వందల కోట్లు. ఇక్కడ ఒక్క రోజుకి రెండు కోట్లు పోతుంది. ఇక్కడ రోజుకి రెండు కోట్లు, సారీ రెండు నుంచి నాలుగు కోట్లు. వెయ్యి టన్నులు తీస్తే రెండు కోట్లు, ఒక్కో రోజు నాలుగు టన్ నాలుగు వేల టన్నులు తీస్తున్నారు, రెండు వేల టన్నులు తీస్తున్నారు, నాలుగు కోట్లు పోతుంది రోజుకి, రెండు నుంచి నాలుగు కోట్లు పోతుంది. ఎవడబ్బా సొత్తు అంటున్నా నేను, ఏం జరుగుతుంది అంటుండా. నేను మొన్న సిలికా ఇచ్చిన నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు కోట్లు ఎత్తేసినారు, వెయ్యిన్ని ముప్పై ఐదు కోట్లు ట్యాక్స్ ఎంత కట్టారు చెప్పండి. ఇదో A P I C land, endowment land, S E Z land, revenue land, irrigation land మొత్తం చూపించా, విత్ లొకేషన్స్ చూపించా, మ్యాప్స్ చూపించా. లేదు కదా, యాక్షన్ లేదు కదా. అందుకనే ఇంకా సత్యాగ్రహం ఒక్కటే శరణం అనుకున్నా. రా నేను సాయంత్రం వచ్చి కూర్చున్నా, ఇక్కడే ఉండాం, మిషన్లు ఆపేసాం, మేము ఉండాం, మా జనం ఉండారు, మా నాయకులు ఉండారు, కార్యకర్తలు ఉండారు, పార్టీలు ఉన్నాయి, అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. తాడోపేడో తెలుసుకుంటాం.
Curse to the people of the state. పడాలా నువ్వు జనం డబ్బు తీసుకొని చీఫ్ సెక్రటరీకి పెట్టావు.
స్టాఫ్ సార్.
లేడీ ఎవరు ఓనర్?
అంటుండేది. ఒక్కరోజు తగ్గింది అది.